DVM Telugu ఛానల్కి స్వాగతం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను ఎండగట్టాలి. దేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా కార్మిక విధానాలను పోరాటాల ద్వారా ఎండగట్టాలని ఐపీఎస్టీ ఏపీ రాష్ట్ర అధ్యక్షులు పి ప్రసాద్ పిలుపునిచ్చారు. పలమనేరు పట్టణంలో అంబేద్కర్ సర్కిల్ నందు గురువారం ఐఎఫ్టియు రెండు సంఘాల విలీన సభ పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరైనారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ దేశంలో కార్మిక సంఘాలు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నాయని తెలిపారు. ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక సంఘాలైన అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం స్కీమ్ వర్కర్లు, కాంట్రాక్ట్ కార్మికులు, ఆశా సంఘమిత్రులు హక్కులను హరిస్తున్నారని ఆరోపించారు. కార్పొరేట్ శక్తుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల మధ్య చిచ్చులు పెట్టి భయభ్రాంతులకు గురి చేయడమే కాకుండా విభజించు పాలించు అనే విధానాన్ని తీసుకొచ్చిందని విమర్శించారు. ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు రాయపనేని హరికృష్ణ, జిల్లా నాయకులు కొత్తపల్లి సుబ్రహ్మణ్యం, విఆర్ జ్యోతి, వెంకటరత్నం మాట్లాడుతూ కార్మికుల పాలక వర్గాలకు వ్యతిరేకంగా హక్కుల కోసం పోరాడాల్సింది ఎంతైనా ఉందన్నారు. ప్రపంచ బ్యాంక్ షరతులకు తలొగ్గి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల శ్రమను దోపిడీ చేసి కార్పొరేట్ శక్తులను కోటీశ్వరులను చేస్తుందని, వారి దుర్మార్గమైన ఆలోచనను తిప్పికొట్టడానికి కార్మికులందరూ ఐక్యం కావాలన్నారు. మార్చి రెండవ రాజమండ్రిలో పుష్కరాల రేవు వద్దన చందన సత్రం నందు రెండు ఐఎఫ్టియు యూనియన్లు విలీన సభను రాష్ట్రంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.